నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలను జాగ్రత్తగా మీరు ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తుండాలి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో కాస్త ప్రతికూలతలను అధిగమించే ప్రయత్నం చేస్తుండాలి. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పాయసమును నివేదన చేయండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ప్రముఖులను కలుసుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. చేపట్టిన పనుల్లో అవాంతరాలను అధిగమిస్తూ ఉండాలి. ఉద్యోగస్తులు అధికారుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పరిమితులకు లోబడి పనిచేస్తూ ఉండటం వలన సత్ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఆకస్మిక లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. వేరువేరు రూపాలలో చేపట్టిన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నట్లయితే కాస్త ఇబ్బందులను అధిగమించేందుకు అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. దైవ చింతనను పెంచుకుంటూ ఉండాలి. ప్రశాంతంగా నిర్ణయాలు, ఆలోచనలు ఉండాలి. అలాగే కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కాస్త ఇబ్బందులను కలగచేస్తుంది. అనారోగ్య బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. విద్యా ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో ఏర్పడిన చికాకులను అధిగమిస్తూ ఉండాలి. అధికారుల సహకారంతో కొన్ని రకాల పనులు పూర్తి చేసుకుంటారు. నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారికి క్షీరాన్నమును నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు క్రయ విక్రయాలలో లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో అవసరాలు పెంచుకునే క్రమంలో ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అధికారులతో వారి యొక్క సలహాలతో ముందుకు వెళుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి వడపప్పు పానకమును నివేదన చేస్తుండాలి. ధనుసు రాశి వారు వృత్తి ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అధికారులతో సమావేశాల కోసమై కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. మకర రాశి వార్లకు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైనటువంటి పనులను చేపడుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో కుంకుమార్చన నిర్వహించండి. కుంభరాశి వారు వ్యాపార వ్యవహార విషయాల కోసమై కొన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతుంటారు. వాటికి దూరంగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం మంచిది.
మీనరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో సమస్యలు వచ్చినప్పటికీ భయపడకుండా వాటిని అధిగమిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. విద్య, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.